ఆ అమ్మవారు లోపల లేదనుకోండి, ఆ శక్తులన్నీ వెనక్కి వెళ్ళిపోయి ఆత్మలోకి వెళ్ళిపోయాయి అనుకోండి, తాను ఆత్మగా ఉండిపోయాడు అనుకోండి, ఇహ బాహ్య ప్రపంచంతో వాడికి ఏమైనా సంబంధం ఉందా? రమణ మహర్షి ఎలా ఆత్మానందాన్ని పొందారో అలా ఆత్మానందంలో స్థితిగతుడై ఉండిపోతాడు. అప్పుడు ఈ శరీరాన్ని తేళ్లు వచ్చి కొరికేసాయనుకోండి, జర్రిలు వచ్చి కొరికేసాయనుకోండి, వాడికి ఏమైనా తెలుసా? వాడికి ఏం పట్టదు, వాడికి అన్నం అక్కర్లేదు, వాడికి నీళ్ళు అక్కర్లేదు. బయట జగత్తుకి శరీరమునకు ఉన్న సంబంధం తెగిపోతుంది. ఇలా తెగిపోయేటట్టు చేసి శివుడిలోనూ కలుపుతుంది, శివుడు తెలియకుండా జగత్తులోనూ తిప్పుతుంది. రెండు అమ్మవారు చేస్తున్న. అమ్మవారు తెర వేసేసినంత కాలం ఇక్కడే తిరుగుతుంటాడు, పందిగా తిరుగుతాడు, పిల్లిగా తిరుగుతాడు, కుక్కగా తిరుగుతాడు, నక్కగా తిరుగుతాడు, మనిషిగా తిరుగుతాడు. ఒకనాడు ఆ తల్లికి అనుగ్రహం కలుగుతుంది, ఎన్నాళ్ళు తిరుగుతావురా ఇలాగా? ఒక్కసారి అసలు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో తెలుసా? తిరగడం కాదురా నీ స్థితి, తిరగకుండా ఉండిపోవడం నీ స్థితి అని అమ్మవారు నేర్పుతుంది. ఆ నేర్పిన నాడు ఏం చేస్తుంది? తెర పైకెత్తేస్తుంది. ఎత్తేస్తే ఏమవుతుంది? శివశక్తి ఐక్య రూపిణి లలితాంబిక. వాడు జ్ఞానమును పొంది అయ్యవారిలోకి కలిసిపోతాడు. కలిసిపోయి తానే శివుడై, ఎవరు నువ్వు అంటే శివోహం శివోహం, నేనే శివుడను అని నిర్గుణమైనటువంటి శివుడై తాను చెయ్యవలసినటువంటి పని అన్నది ఒకటి లేక ఆత్మయందు రమిస్తూ ఉండిపోయేటటువంటి మహదానంద స్థితి ఏది ఉన్నదో అదిగో అటువంటి స్థితిని ఈయగలిగినది, ఆ తురీయమును ఈయగలిగినది కూడా అమ్మవారి. అందుకే మీకు ఎంత పీఠాధిపతులు ఎవనివ్వండి, ఎంత శివభక్తులు అవనివ్వండి, ఎంత విభూతి పుండ్రాలు పెట్టనివ్వండి, శ్రీచక్రార్చన చేస్తారు. అయితే శ్రీచక్రార్చన చేస్తారని నేను అన్నానని ఎవ్వరూ కూడా పొరపాటున కోటేశ్వరరావు గారు అన్నారండి ఆ రోజున వేదిక మీద అని శ్రీచక్రార్చన చేయరాదు. శ్రీచక్రార్చన కేవలము దానికి దక్షత కలిగినటువంటి గురువు లభించి పక్కన కూర్చుని ప్రతి క్షణం ఎలా చెయ్యాలో నేర్పేటటువంటి గురువు పక్కన కూర్చుని నేర్పి చేయించేవాడై అపారమైనటువంటి నియమనిష్టలతో చేయగలిగిన వారైతే మాత్రమే శ్రీచక్రార్చన చెయ్యాలి, లేకపోతే చెయ్యకూడదు. మీకు ఒక్క ఉదాహరణ చెప్తాను. మీకు ఉపాసనకి అనేక మార్గాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు సామర్లకోట స్టేషన్ లో దిగారు, అయ్యా కాకినాడ ఎలా వెళ్ళాలండి అని అడిగారు. బస్సు ఎక్కితే వెళ్ళిపోతుందండి అన్నారు ఒకరు. అయ్యా ఈ రైలు ఉండదా, నాకు బస్సు ఎక్కితే వాంతులు అవుతాయి అన్నారు. అయితే ఒక గంట కూర్చోండి, ఒక గంట కూర్చుంటే ఏదో సర్కారు వస్తుంది, ఎక్కేయండి కాకినాడ వెళ్ళిపోతారు అన్నారు. గంట లోపల పోనీ వెళ్ళడానికి ఇంకేమైనా ఉండదండి, అసలు కాకినాడ వెళ్ళడానికి కాలవలో పడవ ఒకటి ఎడుతూ ఉంటుందండి, ఇసుక కట్టుకున్నా ఎక్కండి పోనీ అందులో వెళ్ళిపోదురు కానీ అంటాడు ఇంకోడు. ఇంకోడు అంటాడు ఆ గేటు దగ్గరికి వెళ్ళండి కార్లు ఎడతాయి అంటాడు. ఇంకోడు అంటాడు నేను ఎప్పుడో విన్నానండి, మీరు సామర్లకోట భీమేశ్వరాలయంలోకి వెళ్ళి ఆ వెనకాతల పెద్ద తుప్ప ఒకటి ఉంది, ఆ తుప్పలోకి వెళ్ళి కొంచెం మట్టి తీస్తే అందులో గుహ ఉంది. మీరు ఆ గుహలోంచి అలా జాగ్రత్తగా భయం లేకుండా వెళ్ళిపోతే కాకినాడ బాలా త్రిపుర సుందరమ్మ వారి గుడి వెనక్కి చేరుతారంటే మీరు వెడతారా అందులో? ఎందుకు వెడతారు మీరు? మీరు వెళ్ళరు. ఎందుకు వెళ్ళరు? గుహలోంచి కాకినాడ వెళ్ళడం ఎందుకు? లేనిపోని కూడా సొరంగ మార్గంలో. ఉపాసనా మార్గము సురక్షితమైనదై ఉండాలి, భగవంతుడి దగ్గరికి తీసుకెళ్లేది. శ్రీచక్రార్చన చేయడం అంత తేలికైన పని కాదు. శంకరాచార్యుల వారు ఎన్ని చోట్ల హెచ్చరిక చేశారు, శ్రీచక్రార్చన జోలికి తొందరపడి వెళ్ళకండి, కుండలిని యోగం జోలికి తొందరపడి వెళ్ళకండి, తస్మాత్ జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. కోట్ల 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 మందిలో కుండలిని కదపగలిగిన వాడు, పైకి తీసుకెళ్లగలిగిన వాడు, సహస్రారమును చేర్చి మళ్ళీ వెనక్కి రాగలిగిన వాడు ఎవడో ఒక్కడుంటాడు. ఆ ఒకడు మీకు గురువుగా లభించాలి. వాడు పక్కన కూర్చుని మీకు కదపడం నేర్పాలి. అలా చేత కాకుండా మొదలు పెడితే లేనిపోని అవాంతరాలు, ప్రళయాలు, అనారోగ్యాలు ఎదుర్కోవలసి వస్తుంది. అందుకని వాటి జోలికి వెళ్ళకూడదు.